హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మంచి రెసిపీతోటైతే మీ ముందుకు వచ్చాను నేను. మీరు వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ములక్కాయ, టమాటో, వంకాయ, ఆలుగడ్డ కలిపి చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా ములక్కాయలు అయితే ముందుగా వేయించుకుందాం. దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకొని వేయించుకోవాలి, ఎందుకంటే మంచిగా ఉప్పు అనేది కూరగాయలకు పట్టేస్తుంది. సో ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలోకి వంకాయలు కూడా వేసుకోవాలి. చాలా పెద్దగా కట్ చేశాను చూసారా, ముచ్చుకలతో సహా ఇలా కట్ చేసుకోవాలి, తొందరగానే మగ్గిపోతాయి ఇవి. ఇలా వేయించి పక్కనైతే పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకా దీనిలోకి ఆలుగడ్డలు కూడా మనం వేసుకొని వేయించుకోవాలి. ఆల్రెడీ నేను కొంచెం సాల్ట్ వేసాను కదా, సరిపోయిద్ది. తర్వాత మనం సాల్ట్ చెక్ చేసుకొని వేసుకుందాం. ఇలా వేగిపోయిన తర్వాత ఆలుగడ్డలను కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. అన్ని కూరగాయలు మూడు అయితే మనం ఇలా వేయించుకున్నాం చూడండి. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్ను ఇంకో ప్యాన్లో వేసుకొని దాంట్లోకి జీలకర్ర, ఆవాలు సన్నగా తరిగాను చూడండి, ఉల్లిపాయ ముక్కలు అలా తరుక్కొని వేసుకోవాలి. దీనిలోకి 2 రెబ్బల కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం వెజిటేబుల్స్ని కాసేపు నూనెలో వేయించుకున్నాం కదా, అందుకే కారం కూడా ఇప్పుడే వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకున్నాను నేను. చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 4 టమాటాలు అయితే సన్నగా తరిగాను చూడండి, ఇందులో వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే మనకు టమాటాలు అనేది చక్కగా మగ్గిపోతాయి. చూస్తున్నారు కదా ఇలాగా. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ కూడా వేసుకుందాం. కొంచెం మనకెంత మేరకు అవసరమో అంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా ములక్కాయలు, టమాటో, వంకాయలు దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇదంతా కలుపుకొని ఇది కూడా మూత పెట్టుకొని 3 నుంచి 4 నిమిషాలు పెట్టేసుకుంటే ఎంత చక్కగా మగ్గిపోతుందంటే చూడండి, చక్కగా మగ్గుద్ది. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు నేను దీనిలోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టుకున్నాను. మంచిగా ఒక 100 గ్రామ్స్ 100 ml అంత వాటరు చింతపండు రసంలో కలుపుకొని ఇందులో వేసుకోవాలి. ఈ టేస్ట్ తోటైతే మీరు ఒకసారి చూడండి, ఇలా కర్రీ చేసుకొని చాలా బాగుంటుంది.
కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి నేను కొంచెం మిరియాల పొడి అయితే పావు టేబుల్ స్పూన్ అయితే మిరియాల పొడి వేసుకుంటున్నాను. కారం చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఇలా మనం వేసుకున్నాం కదా చింతపండు రసం, దగ్గర పడేంత వరకు కాకుండా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అక్కడ వంకాయ ఆలుగడ్డ వేసాం కదా, ముద్దలాగా అవుతుంది తర్వాత. సో చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మంచి రెసిపీ ఇది, చాలా బాగుంటుంది. ఇలా కర్రీ చేసుకొని తినండి. మునక్కాయ కూడా చక్కగా ఉడికిపోయింది, చూసారు కదా. సో ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. ఈ కర్రీ చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ చాలా బాగుంటుంది, అన్నంలో కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. Thank you for watching.